నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో ఉంటూ ఉన్న భారతీయ మహిళను ఒక భారతీయుని మనం చూసుకుంటే అదృష్టం వరించింది. వివరాల్లోకి వెళితే UAE big ticket the big win కాంటెస్ట్లో మరోసారి నలుగురు భారతీయ మరియు బంగ్లాదేశ్ ప్రవాసులను విజేతలుగా నిలిపింది. సిరీస్ 279 బిగ్ టికెట్ డ్రాలో విజేతలు 4,30,000 దిరామ్స్ మొత్తాన్ని కలిసి బహుమతిగా అందుకున్నారు. భారత్ నుంచి వచ్చిన రియాజ్ పనాయా కాండియల్ 1,50,000 దిరామ్స్ గెలుచుకున్నాడు. తన టికెట్ను ఆన్లైన్లో కొనుగోలు చేశాడు. గత 14 సంవత్సరాలుగా తన కుటుంబంతో షార్జాలో నివసిస్తూ ఉన్న ముంబైకి చెందిన హెచ్ఆర్ ప్రొఫెషనల్ సూసాన్ రాబర్ట్ 1,10,000 దిరామ్స్ గెలుచుకుని బిగ్ టికెట్ తాజా విజేతలలో ఒకరిగా నిలిచాడు. గత 15 సంవత్సరాలుగా దుబాయ్లోని లోడింగ్ మరియు అన్లోడింగ్ పరిశ్రమలో పనిచేస్తూ ఉన్న 35 ఏళ్ల బంగ్లాదేశ్ ప్రవాసి అలీముద్దీన్ సోంజామియా 85,000 దిరామ్స్ గెలుచుకున్నారు. తన 10 మంది స్నేహితుల బృందంతో ప్రతి నెల బిగ్ టికెట్ ఎంట్రీలను కొనుగోలు చేస్తూ ఉన్నట్లు తెలిపాడు. 2001 నుంచి ఆల్ ఐన్లో నివసిస్తూ ఉన్న 49 ఏళ్ల బంగ్లాదేశ్ హౌస్ డ్రైవర్ నజ్రుమ్ ఇస్లాం ఫహీర్ అహ్మద్ 85,000 దిరామ్స్ గెలుచుకుని విజేతగా నిలిచాడు. గత 24 సంవత్సరాలుగా 10 మంది స్నేహితుల బృందంతో ప్రతి నెల బిగ్ టికెట్ ఎంట్రీలను కొనుగోలు చేస్తూ ఉన్నట్లు తెలిపారు. ఏది ఏమైనా సరే కానీ భారతీయులు మరియు బంగ్లాదేశీయులు నలుగురైతే విజేతలుగా నిలవడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.